దేశంలో కమ్యూనిస్టుల పునరేకీకరణ తక్షణ అవసరమని సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి తక్కలపల్లి శ్రీనివాసరావు అన్నారు.
దేశంలో కమ్యూనిస్టుల పునరేకీకరణ తక్షణ అవసరమని సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి తక్కలపల్లి శ్రీనివాసరావు అన్నారు. భారత కమ్యూనిస్టు పార్టీ 100వ ఆవిర్భావ వేడుకల సందర్భంగా హనుమకొండ జిల్లా కేంద్రంలో సిపిఐ జిల్లా సమితి ఆధ్వర్యంలో భారీ ప్రదర్శన నిర్వహించారు. సిపిఐ శతవసంతాల సందర్భంగా స్థానిక వేయి స్తంభాల దేవాలయం నుండి హన్మకొండ చౌరస్తా మీదుగా పబ్లిక్ గార్డెన్ పెట్రోల్ పంప్ వరకు కొనసాగిన ఈ ప్రదర్శనలో సిపిఐ నాయకులు, కార్యకర్తలు ఎర్ర జెండాలు చేతబూని సిపిఐ జిందాబాద్, మార్కిజం, లెనినిజం వర్ధిల్లాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అనంతరం జరిగిన సభకు సిపిఐ జిల్లా కార్యదర్శి కర్రభిక్షపతి అధ్యక్షతన వహించగా రాష్ట్ర సహాయ కార్యదర్శి తక్కలపల్లి శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. సిపిఐ పార్టీ 100 సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పార్టీ శ్రేణులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ త్యాగాల చరిత్ర, పోరాటాల చరిత్ర కలిగిన చరిత్ర సిపిఐదేనని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు నేదునూరు జ్యోతి, జిల్లా మాజీ కార్యదర్శి సిరబోయిన కరుణాకర్, గడ్డం రాజనర్సు, మెట్టు శ్యామ్ సుందర్ రెడ్డి, గుంటి రాజేందర్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.